నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. అందరికీ దీపావళి శుభాకాంక్షలతో. ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులతో విశాఖపట్నం, అమరావతి, పోలవరం ఒకటిది ఒకటి డెవలప్ చేసుకుంటూ ఇట్లా సంక్షేమాన్ని అట్లా పెట్టుబడులను ప్రోత్సహిస్తూ విశాఖపట్నంలో గూగుల్ సంస్థతో పాటు ఎన్నో సంస్థలను తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు సక్సెస్ అయ్యారు. కానీ వైసీపీ వాళ్లకు గూగుల్ అంటే ఏం ఉద్యోగాలు రావు, అదొక గోడమని కొంతమంది తెలియని వాళ్ళు అంటున్నారు. గూగుల్ అనేది పెద్ద అంతర్జాతీయ ఇంటర్నేషనల్ సంస్థ. దానికోసం కర్ణాటక, మద్రాస్, మహారాష్ట్ర వాళ్ళు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర వాళ్ళు కూడా పోటీ పడారు. వాళ్ళని కాదని గూగుల్ మన వైజాగ్కి వచ్చింది. వైజాగ్ ఇప్పుడు కొత్త కళ లెక్క అయింది గూగుల్తో. ఎందుకంటే గూగుల్ అంటేనే వైజాగ్, వైజాగ్ అంటే గూగుల్, అలాగే అయిపోయింది. ప్రపంచం మొత్తం కూడా ఏపీ వైపు చూడడానికి కూడా చూస్తుంది, ఏంది గూగుల్, ఏంది వైజాగ్, విశాఖపట్నం వైజాగ్కి వెళ్ళింది అని. కానీ వైజాగ్ ఎప్పుడు గుర్తింపు రాని గుర్తింపు ఈ బుద్ధి వచ్చింది. గూగుల్ వైజాగ్ రాగానే అందరూ కూడా వైజాగ్ వైజాగ్ అంటున్నారు. అట్టగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పడిన కష్టానికి గూగుల్ తీసుకురావడంలో ఎంతో కృషి చేశారు. ఎందుకంటే వాళ్ళకి మనం రుణపడి ఉండాలి, లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ. ఎందుకంటే గూగుల్ సంస్థలు తీసుకురావడం కొంతమంది వైసీపీ వాళ్ళు వాళ్ళకు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అది ఒక గోడమని, ఒక సెక్యూరిటీ వాళ్ళు కూర్చొని ఉంటాడని, రెండు వందల మంది కూడా ఉద్యోగాలు రావని. మీకు చదువు రాకపోతే నేర్చుకోండి, గూగుల్ గురించి తెలుసుకోండి, కానీ వచ్చే పెట్టుబడులను ఇబ్బంది పెట్టకండి, డెవలప్మెంట్ అయ్యేదాన్ని ఆపకండి, డెవలప్మెంట్ అయ్యేదాన్ని ముందు చూడండి, అంతే తప్ప మీ చేష్టలు మీరు ఇప్పటికే ఇసుకుపోయారు. అందుకనే పదకొండు సీట్లు ఇచ్చారు. ఇంకా జన్మలో వైసీపీ అనేది గవర్నమెంటు ఇంకా పదహైదు పదహైదు సంవత్సరాల తర్వాత ఏమైనా ట్రై చేసుకుంటే వస్తుందేమో కానీ పదహైదేళ్ళ లోపు మటుకు వైసీపీ అధికారంలోకి రాలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి చూడండి, ఆయన ఎట్లా కష్టపడుతున్నాడో, ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో చేస్తున్నాడు. ఏపీ టు ఏఐ అంతర్జాతీయ కార్యక్రమంగా విశాఖ సదస్సు ఉంటుందనేది కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఏమిటంటే నవంబర్లో ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ సదస్సు చాలామంది వాళ్ళకు వస్తుంది. ఎందుకంటే విశాఖలో వచ్చే నెల పద్నాలుగు పదహైదు తేదీల్లో నిర్వహించనున్న భాగస్వామి సదస్సులో పెట్టుబడులతో పాటు సానుకూల విధాన రూపకల్పనపైన చర్చ జరగాలని సీఎం రేవంత్ రెడ్డి గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. సారీ, ఈ వచ్చే నెలలో విశాఖపట్నంలో పద్నాలుగు పదహైదు తారీఖుల్లో నిర్వహించనున్న భాగస్వామి సదస్సుకు దేశీయుల నుంచి విదేశీయుల నుంచి కూడా ఆ సదస్సుకు హాజరవుతున్నారు. ఎందుకంటే పరిస్థితులు మనకు ఎటు ఉండవు. పెట్టుబడులపై ఇష్టం వచ్చినట్లు వాగుతున్నారు. భవిష్యత్తులో బ్రాండ్ ఏఐగా ఆంధ్ర ఉంటుంది. వైకుంఠపాళితో జీవితాలు బాగుపడవు. ఇరవై రెండు మంది ఎంపీలు ఉండడంతో కేంద్రంలో పనులన్నీ అవుతున్నాయి. చూడండి, ఉద్యోగులు స్మార్ట్గా పని చేయండి, సాయంత్రం ఆరు తర్వాత పని చేయొద్దు అనేది కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే ఏ ఏపీ టు ఏఐ అంతర్జాతీయ కార్యక్రమంగా విశాఖ సదస్సు ఉంటుందని, నవంబర్లో పద్నాలుగు పదహైదు తేదీలు నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సులో పెట్టుబడులతో పాటు సానుకూల విధాన రూపకల్పన చర్చ జరగాలనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి మన చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చూస్తే కంపెనీలతో పాటు మన గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వైపు ప్రతి ఒక్కరూ చూస్తున్నారు. ఎందుకంటే పెట్టుబడులు పెట్టడానికి మంచి ప్లేసు, చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం, విజన్ ఉన్న నాయకుడు, ఐకానిక్ నాయకుడు, ఆయన ముందు చూపు ఉంటుంది. అందుకని హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ తెస్తున్నప్పుడు చాలామంది కూడా ఈ కంప్యూటర్లు అన్నం పెడతాయా అన్నారు. అదే రాజశేఖర రెడ్డి గారు. మనం చూస్తే రాజ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అయిన రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని ఏం కంప్యూటర్ అన్నం పెడుతుందని ఎగతాళి చేశారు. అదే కంప్యూటర్ ఇప్పుడు లేకపోతే బతకలేము. అట్లాగా ఇప్పుడు గూగుల్ సంస్థ విశాఖపట్నానికి వస్తూ ఉంటే దాని మీద ఎగతా ఏళన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు. ఈ వైసీపీ నాయకులకు వాళ్ళకు మంచి చెడు ఏం తెలియదు. అదే పది పదహైదేళ్ళ తర్వాత ఈ గూగుల్ వైజాగ్లో వచ్చిన ఈ గూగుల్తో ఎంతోమంది బతుకుతారు. ఇప్పుడు మీకు చిన్న చూపు కావచ్చు, కానీ ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో ఈ పొద్దు ఎంతోమంది బతుకుతున్నారు. ఎంతోమంది చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామందికి ఉద్యోగాలు వస్తున్నాయి. అట్లాగే గూగుల్తో కూడా వైజాగ్ కళ మారుతుంది. ఓ పది పదహైదు సంవత్సరాల తర్వాత ఏదో చంద్రబాబు నాయుడు గారిని ఆ బుద్ధు మనం వద్దు ఎట్టంటే అట్ట మాట్లాడితే దీనివల్ల ఎంతోమంది బాగుపడుతున్నారు అనేది కూడా తెలుస్తుంది. ఏమిటంటే ఈ రాజకీయ మూర్ఖులు ఎప్పటికీ బాగుపడరు, వాళ్ళు మూర్ఖులు, ఏం మాట్లాడతారో తెలియదు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే కంపెనీలతో పాటు రాష్ట్రాల సీఎంలు, మంత్రులు, నిపుణులు కూడా ఈ ఏఐ సదస్సుకు ఈ సదస్సుకు పద్నా నవంబర్ పద్నాలుగు పదహైదు తేదీలు నిర్వహించనున్న భాగస్వామి సదస్సులో పెట్టుబడులతో అందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే పారిశ్రామిక ప్రగతి పాలసీలే కీలకం. రాష్ట్ర నూతన పారిశ్రామిక విధానాల వల్లే భారీ పెట్టుబడులతో దిగ్గజ కంపెనీలు రాక అనేది కూడా చెప్తుంది. గూగుల్తో సిటీగా విశాఖ, మానవ వనరులే అతిపెద్ద మూలధనం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, కొంతమంది మూర్ఖులకు ఎప్పుడూ బాగుపడరు అనేది కూడా చెప్తున్నారు. విశాఖ భాగస్వామ్య సదస్సులో రాష్ట్రంలో వనరులు, పెట్టుబడులు, అవకాశాలను వివరించేలా ప్రజెంటేషన్లు సిద్ధం చేయాలి. ఇరవై ఒకటవ శతాబ్ది భారతదే అనే విధానంతో ప్రజెంటేషన్లు ఉండాలి. పారిశ్రామిక ప్రగతికి ప్రభుత్వ విధానాలే కీలకం. రాష్ట్రంలో ప్రస్తుతం అమలు చేస్తున్న నూతన పారిశ్రామిక పాలసీలు వల్లే గూగుల్ లాంటి దిగ్గజ IT కంపెనీలు భారీ పెట్టుబడులతో ముందుకొచ్చాయనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, రాజకీయ మూర్ఖులు ఎప్పటికీ బాగుపడరు బాగుపడరు, పెట్టుబడులపై ఇష్టం వచ్చినట్లు వాగుతున్నారు అనేది కూడా సీఎం గారు చెప్తున్నారు. విశాఖకు పదహైదు బిలియన్ల డాలర్లతో భారీ పెట్టుబడి, మూడేళ్లలో అమరావతికి జాతికి అంకితం అనేది కూడా చెప్తున్నారు. ఏమరంటే చూడండి, విశాఖపట్నం అంత డెవలప్ చేసి అంత చేస్తూ ఉంటే కొంత కొంత కొంతమంది రాజకీయ మూర్ఖులు ఎప్పటికీ బాగుపడరు, ఎందుకంటే పెట్టుబడులపై ఇష్టం వచ్చినట్లు వాగుతున్నారు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. స్వర్ణాంధ్ర నెంబర్ వన్గా ఉండాలి. రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ ప్రపంచంలోని నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా ఉంటుంది. అందులో స్వర్ణాంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా ఉండాలని కోరుకుంటున్నారు. అది తప్పకుండా సాధ్యమవుతుంది అనేది కూడా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా దీపావళి వేడుకల్లో చంద్రబాబు గారి దంపతులు పాల్గొన్నారు. ఈ ఇంకా నా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, రాజకీయ మూర్ఖులు ఎప్పటికీ బాగుపడరు, కానీ పెట్టుబడులపై వైసీపీ వాళ్ళు కొంతమంది ఇప్పుడు బయట రాష్ట్రాల వాళ్ళు అక్కసు చేస్తే పర్వాలేదు, కానీ మన రాష్ట్రంలో ఉండే పార్టీ కూడా పెట్టుబడుల మీద వ్యతిరేకంగా చేస్తూ ఉంటే ఏ ప్రజలు ఒప్పుకుంటారు? ఇది వైసీపీ వాళ్ళకు మైనస్గా మారుతుంది. కాబట్టి వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడకుండా ఉండాలనేది, పెట్టుబడులు రావడానికి హెల్ప్ చేయాలనేది కూడా అందరూ కోరుకుంటున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.